ఆగో ఇరవై ఒక్క దినం నాడు మా లక్ష్మికి అటువంటి గడియ లోపల వచ్చావు నా బిడ్డ.
ఆ
ఎరకల్ది పాడగాని పిచ్చి ఎరకల్లా అటువంటి అయినా కాని పిచ్చిది నాకు బిడ్డనిచ్చిపోయింది.
ఆ
నీ పాంచరు కొడుకో ఎట్ట పెరుగుతంటే గట్ట అట్లా నా శ్రీమంతం పెరగబట్టే.
లక్ష్మీదేవి వచ్చింది నా ఇంట్లోకి.
ఆగో లక్ష్మీదేవి వచ్చినట్టు వచ్చింది ఈ పిల్ల.
ఆ
ఆగో మా లక్ష్మీదేవి అని పేరు పెట్టిండ్రే ఓ తల్లులారా.
మహాలక్ష్మి
మా లక్ష్మీదేవి అని పేరు పెట్టుకొని సాది పెద్ద ఎత్తున అని ఆగో ఏడు చింతల పల్లెలో పట్ట తల్లి సాది పెద్ద చెయ్యబట్టే రామా రామా.
ఆ ఆ
పెంచి పెద్ద చెయ్యబట్టే రామా రామా.
రామ రామ
ఇయ్య పత్తి పాలు వస్తాదేమో రామా రామో.
హరిపాలు వస్తాదేమో రామ రామ
అయ్యా పౌరంగా దత్తాదేమో రామా రామా.
పౌరంగా లతాదేమో రామ రామ
ఏలో ఉడుకు పాలు అయ్యావంటే రామా రామా.
గోపాలు అయ్యావట రామ రామ
అయ్యా ఉగ్రంగా దాదావంటే రామా రామా.
అయ్యా ముగ్గురంగా లాదావట రామ రామ.
ఇంతింత పిల్ల పదెల్ల పిల్ల అవుతుంది, పొడిచేటి పొద్దుల మీద ఏది ఓలే ఉన్నది.
ఆ
ఇప్పటికైనా ఎప్పటికైనా కరకర కరకర పొద్దు ఉడవంగా ఎవరైతే ఉడుతారో వాళ్ళ ముఖాలన్నీ తేజకల మీద మెత్తయాట. ఆగో చీకట్ట రాత్రి ఉచ్చోళ్ళ ముఖాలన్నీ అంత మబ్బు మబ్బు పాడైతే ఆట.
ఆ ఆ
కథల కాడికచ్చి నిర్దపోతరే నా బంగారు తల్లు.
రామ
బంగుళాల మీద బంగుళాలు కాబట్టి మిద్దెల మీద మిద్దెలు కట్టబట్టి
ఆ
అప్పులేనోడు తీసుకోనోడు లేడు.
ఆ
ఆగో అటువంటి గాని మిత్తికి మిత్తి మినామిత్తి ఎత్తాంది సీనుగారు చేసినట్టు మినామిత్తి పెరిగేదండి, ఎందుకంటే ఇరిగతందుకో అన్నట్టు అట్లా పెరుగుతున్నది శ్రీవంతం.
ఆ ఆ
ఇక సంబరపడుతుంది, చుట్టూ పడారు పెట్టింది, పడారు గోడలు పెడుతుంది.
ఆ
నాలుగు వద్దులు కాకముందుకు ఆగో ఎండి రేకులు బంగారు పూతతోటి రాజ్యాలు సాదుకునే పూరుకుక్కని తెచ్చి చేస్తుంది.
ఆ ఆ ఆ ఏ
ఇట్లా సాది పెద్ద ఎత్తున్నది. ఆగో ఈ పిల్ల సంగతి ఇక్కడున్నది.
ఆ
అక్కడ ఆట వంటైనా గాని ఎరకల గూడెం లోపట శాంబాపురి పట్టం లోపట
ఆ
మరిగా నా పిల్ల నేను ఆలనాడు గొల్ల మల్లవకిచ్చచ్చిన మరి పెరిగి పెద్దది కావచ్చు.
ఆ ఆ
ఇప్పుడే అటువంటి అయినా గాని ఆ పిల్లని తీసుకొచ్చి నా భర్త వచ్చిన వాలే నా కొడుకు ఆ పిల్లని తీసుకొచ్చి నా కొడుకు లగ్గం చేస్తా అన్నది ఓ తల్లులారో.
నా భర్త
రామ.
మరి ఎరకలి మారయ్య చూడు ఆనాడు కమ్మకోత కత్తి పట్టుకొని మరి అటువంటి వాగొట్టుకు పోయి ఈత అమ్మ వసుకొని వస్తారా అని ఈత మరియ కోసుకొని వస్తారా అని కమ్మకోత కత్తి పట్టుకొని ఆ ఈత మరియ కోసుకొని మోపు కట్టుకొని ఈత అటువంటి పరిగెలు కొంటవో ఇంటికాడ వారెత్తే నా పిల్లలు తట్టలు గుల్లలు కోళ్ళ గుళ్ళ కాంచెలు అమ్ముతారని
ఆ ఆ ఆ ఏ ఆ
ఆగో ఇంటికి వస్తున్నాడయ్యా ఎరకలొల్ల మారయ్యో.
ఆయ్ రామ.
చేరు రమ రామ
గోతగై పట్టుకున్నాడు మరి ఎరుకోని ఎరకలి మారయ్యా,
హరే
ఎరకలి మారయ్య బయలు ఎట్లా వస్తున్నాడే ఓ రామ రామ.
ఆయ్ రామ.
చేరు రామ రామ కోదండ రామ కోదండ రామ ఆ రామ రామ కోదండ రామ కోదండ రామ.
ఏ
ఆ ఎరకాలి మారయ్యేమో కోదండ రామో. చేరు వాడ వాడలు ఎత్తుతున్నాడు కోదండ రామో. ఇక వరి మేడాలు తడవటేనా చేరు ఇక్కడికి దగ్గరైతేనా అగో ఎరకలి మారయ్యా ఏడు కమ్మల గుడిసె కాడికి వచ్చిండయ్యా ఎరకలి మారయ్యో.
వారి మేడాలు దాటబట్టేనా ఇక్కడికి నా దగ్గరైతేనా? ఏయ్ ఆ ఆయ్ రామ.
ఏ ఎలా మంచి
ఏందల్ల మంచి
ఏ ఒడిదే
స్టైల్ లేదు మన లేదా?
చదిలేదు మోడుగా మోడుగా చదువుకోలే, చదవలేదు మళ్ళీ
చదువుకున్నోడు అయితేనేమో మంచిగా ఉంటుంది, చదవలేదు మన.
ఏ తయారైన ఎటుపోగారే
ఎటుపోగారే
నా అవగారి మీద పదిహేను రోజులు అన్నాడు ఈ లంచ కొడుకు.
ఏంది
నా అవగారి గద్దె మీద పదిహేను రోజులు అన్నాడు.
ఎందుకవ్వా?
ఎందుకవ్వా
పని చేయకూడదు.
అమ్మగారు కదా.
ఈ అప్సరసం చేసుకోవడానికా?
అగో ఏందనుకుంటాను,
ఈ అప్సరస దొరుకుతూ దొరుకుతారా?
ఇవరకే నాకు మూడు వేలై
అయ్యో దేవుడు,
మూడు వేల కంచెలు కోలుకుంటాను.
ఏంటి
బాబా ఏంటి పేరై?
మూడు చెప్పుల జాతలు పోలేదా?
చెప్పుల జాతలేనా?
ఏడాడా
మొన్న ఎవలాడకు అందరు తానం చేసి బోనం వండితే నేను బోటి పేగులతోటి బోనం వండుతా.
చెప్పాస్
ఎందనుకుంటాను.
బోటి పేరు
మొన్న ఎవలాడ పోయిన కాడ బతిపోసమ్మ కాడ ఒక్క జాత పోలేదా?
పేంది.
ఆడోటి పోయింది.
ఆడోటి పోయిందా?
ఆ ఆ
ఎవలాడ గుడి కాడ ఒకటి పోయిందా? ఇక ఆనుంచాల కొండగట్టుకు వచ్చిందా?
ఆ ఆ ఏంది
కొండగట్టు కాడ ఓ జాత పోలేదా? పోలేదా?
మొత్తం మూడు వేరే.
మూడు పోతే నేను అటుకొచ్చిందా? మంది ఎత్తుకొత్తాన్నా. ఇగో వీళ్ళిద్దరికి బాబా గిల్లు, ఇగో వీళ్ళిద్దరికి సరే రెండు సంచులు రెండు జమ చేసిన.
గింత సంచి నిండింది.
ఏ ఎలా మనిషి నాడు అన్నం పెట్టు
ఓ ఏంది వారా సున్నా సున్నా ఏ
అదే పని అంటావా? జోకులు వద్దంటావా?
ఇది
అన్నుంటే
ఇక ఇన్నే ఇక జోకులు
ఆగురా ఆగురా
జోకులు అయితే అద్దంటే జోకులు వద్దంటావు.
చదువుతా.
ఉండాలి ఉండాలి,
ఎవరేనో
వస్తుంది వస్తుంది.
మా జోకులు కూడా ఉండాలి కొన్ని.
జోకుంటుంది
జోకులు లేకపోతే అంత నిద్రపోయినట్టు అవుతుంది కదా
ఎదురు రాకుండా ఉండాలంటే జోకులు ఎత్తాం, లేకపోతే
ఆగో ఎలవంచ దేవి
అట్లా.
జోకుంటుందిరా.
ఎప్పుడైనా బంద్ చేయమంటావా అంటారు.
ఏమనుకున్నది ఓ నాదా ప్రాణేశ్వరుండా, నా ఏమిటయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఆ ఏమిటయ్యా ప్రాణనాథ ఓ నాదా,
ఇయ్య ఏమిటయ్య ప్రాణాదా ఓ నాదా,
నా ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా,
ఇయ్య చెప్పుతున్న ఒక్క మాట ఓ నాదా,
ఏ చెబుతున్నా ఒక్క మాట ఓ నాదా,
నువ్వు శివనందు పెట్టవయ్యా ఓ నాదా,
నువ్వు శవనందు పెట్టవయ్యా ఓ నాదా,
ఏంటిదే
మన శంబాపురి పట్టమూలా ఓ నాదా,
మన సాంబాపురి
సాంబాపురి పట్టణంలా ఓ నాదా,
ఎలా మంచి దేవి అని ఓ నాదా.
ఇలా మంచి దేవి గాని ఓ నాదా.
నాదా ప్రాణేశ్వర, ఇన్ని రోజులు బట్టి నీ ముంగడ ఒక్క ముచ్చట దాచిపెట్టిందయ్యా.
ఏంటిదే ఎలా మంచి?
మనకు ఒక్కగాను ఒక్క కొడుకు, మన కొడుకు సోడప్ప ఉన్నాడయ్యా.
అవును
ఎంత ఉంటేంది, ఎంత దైవం ఉంటేంది, కులవింటి మనకు రాకువల చెందన్నట్టు. ఒకనాడు తిరవంత నేను పుట్టే పుట్టి లోపల కావళ్ళు పెట్టుకోని ఎరుకోయమ్మ ఎరుకోయమ్మ అని ఊళ్ళ మీద పల్లెల మీద పట్నాల మీద పోతంటే ఇక్కడికి దగ్గర పార పన్నెండు యామేడ శివకలికి పట్న వేలవాడు శివకలికి మారాదు. ఆగో శివకలికి మారాదు భార్య ఆగో ఎలనాగ దేవి కడుపు లోపట ఆగో ఒక్కగాను ఒక్క బిడ్డ ఉడితే మూల నక్షత్రం బిడ్డ పుట్టిందా అని ఆ రాజు ఆగో నాకు ఆ బిడ్డను దానం ఇస్తానంటే ఆగో వద్దు వద్దు, నాకు తినబోతే తిండి లేదు, కట్టబోతే వస్త్రం లేదు, అన్నమో రామచంద్ర పట్టు బంగారం ఉన్నది, పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదయ్యా అంటే నీకు ఏది కావాలన్నా ఏరుగల మీద ఎండి పంపుతా, గుర్రాల మీద బంగారం పంపు అన్న పంపుతానని నాకు ఆ బిడ్డను దానం ఇచ్చిండయ్యా.
ఇలా అరే అరే మరి ఏమైంది ఆ బిడ్డ?
ఆ బిడ్డను పట్టుకొని నేను రాంగా నువ్వేమనుకుంటావో అనుకున్నానయ్యా.
అది వస్తుందేమో జరు అదే
ఆగో నీకు భయపడి ఆ పిల్లను పుట్ల పెట్టుకొని నేనచ్చ తొవ్వ లోబడ ఏడు చింత పల్లె లోబడ గొల్ల మల్లవకు తువ్వెడు వారాలకు నేనిత్తనా అని ఆగో గానాడు ఆ గొల్ల మల్లవ ఇంటి కాడ బిడ్డ వెలుగుతందయ్యా.
లోపల నడుతుంది నడుతుంది బామా ఎలా మంచి
మన కొడుకు పద్దెనిమిది ఏళ్ళ కొడుకు అయిండు. ఆగో ఎంత బాడి కొడుకైనా ఎంత బాడి బిడ్డ అయినా తల్లెత్తు బిడ్డ అయినా తల్లెత్తు కొడుకైనా తల్లిదండ్రి దగ్గరికి వచ్చి అమ్మా నాకు లగ్గం చెయ్యాని ఏ బిడ్డ నోరిడిచి తల్లిదండ్రిని అడగబోదయ్యా.
అయితే
ఇప్పుడే ఆ ఏగిరంగా వెళ్ళిపోయి ఆ పిల్లను ఆగో గొల్ల మల్లవ ఇంటికాడ ఆ పిల్లను తీసుకొచ్చి మన కొడుకు సోడప్పకు ప్రేమతోడి పెళ్లి చేద్దాము, చింత చెట్టము తీటి కట్టి శివుడు వెచ్చ పెళ్లి చేద్దాము, ఎక్కడెక్కడ ఎరకలు కూడాలు ఉన్నాయో ఆ ఎరకలు కూడాలకు పత్రికలు పంపవయ్యా.
అయ్యా నీ బండ పంచనయ్యా ఓ నాదా,
అయ్యో నీ మాట వంచనయ్యా ఓ నాదా,
నా తప్పులు మన్నించవయ్యా ఓ నాదా.
నా తప్పులు మన్నించవయ్యా ఓ నాదా.
వసే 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 ఓ దుర్మార్గురాలా, నువ్వు అన్న మాట నిజమే.
ఏ ఆ
ఇప్పటికైనా అప్పటికైనా ఏ కొడుకు మరి అటువంటి పెరిగి పెద్దోడా ఇంటి లోపల ఉన్న తండ్రి బేటికి వచ్చి నాయనా నాకు పెళ్లి చేయమని ఏ కొడుకు అడగడు.
ఆ
ఒకవేళ బిడ్డ పెరిగి పెద్దగా ఇంటి లోపల ఇడిగిన బిడ్డ ఇంటి మీద ఉన్నట్టయితే, ఈడు ఎరిగిన బిడ్డ ఇంటి మీద ఉంటే తల్లి బేటికి వచ్చి ఓ అమ్మా నాకు పెళ్లి చేయమని ఏ బిడ్డ అడగదు.
ఆ ఆ
మనమే వాళ్ళ గుణ గణములు చూసి మనకు వాళ్ళకు పెళ్లి చేయాలంటారు.
ఆ
అయినా మన కొడుకు ఇప్పుడు పెళ్లి వయసు వచ్చింది కాబట్టి పెళ్లి చేస్తా, మరి ఆ మహాలక్ష్మి అనే పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తా అంటున్నాం.
ఆ ఆ ఏ
ఒసే దుర్మార్గురాల, నీ మాట పట్టుకొని మన కొడుకు అటువంటి ఒక్క మరి సోడప్పకు ఆ పిల్లని పెళ్లి చేస్తే
ఆ
కులం కట్టుంటది.
మనకు కుల కట్టుంటది.
ఆ ఆ ఆ ఆ
కులము మా సముద్రము, కులము కుత్కిల మట్టి, సముద్రం మోకాళ్ళ మట్టి. మనం ఆ పిల్లను మన కొడుకు పెళ్లి చేసుకుంటే.
ఆ.